పిఆర్ పొగ అంటే నువ్వేనా?
నేనే మేడం. అదేంటి మేడం, నేనే మీ దగ్గరికి రావాలి, మీరే నా దగ్గరికి వచ్చారు?
అదే క్యారెక్టర్.
ఓ.
చెప్పు, ఏం ప్లాన్ చేసుకున్నావు ప్రమోషన్కి? ఎట్లా తీసుకొస్తున్నావు అటెన్షన్? ఎట్లా పెంచుతున్నావు ట్రాక్షన్? బజ్ జనరేటింగ్ ఐడియాస్ ఏంటి? అరే, మొగంలో ఒక ఐడియా లేదు, ప్లానింగ్ లేదు, యూజ్లెస్. నీ పేరు పక్కనున్న పిఆర్ తీసేసి.
మేడం, పొగ ప్రమోషన్స్ అంటే తెలుగు స్టేట్స్కి.
తెలుగు స్టేట్స్ ఎమోషన్ అంటే చంప పగిలిపోతుంది. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఎప్పుడైనా చూసావా?
ఒక మనిషి చుట్టూ ఇన్ని కథలేంటి? ఒక వ్యక్తికి ఇన్ని అవతారాలేంటి?
ట్వంటీ ఫోర్ అవర్స్లో వ్యూస్ డబుల్ అవ్వాలి. ఏం చేయాలో అని నేను చెప్తా, రాసుకో. ఆడుమచ్చ సాంగ్ రిలీజ్ అయింది కదా, అది గెలిచిన పొలిటికల్ పార్టీతో రీల్స్ చేపించు. ప్రైస్ అనౌన్స్ చేయి. ప్రతి థియేటర్లో ఇంటర్మిషన్ టైంలో మన ట్రైలర్ వచ్చినట్టు చూసుకో. ఇన్ఫ్లుయెన్సర్స్ మీ ఫ్యాన్స్ మీ మీమర్స్ రియాక్షన్. ఫస్ట్ నువ్వు అదంతా చేసుకో, దాని తర్వాత రా చెప్తా.
Okay madam.
నీ పేరేంటి?
పిఆర్ పొగ, ఉత్తి పొగే.
గుడ్. పో, చెప్పినవన్నీ చేసి తర్వాత పిఆర్ యాడ్ చేసుకో.
Okay madam, thank you.